నమస్తే అందరికీ, శ్రీమాత్రే నమః. అందరు బాగున్నారా? హనుమాన్ చాలీసాలోని తర్వాత దోహెల అర్థం తెలుసుకుందామండి. సో దోహెలకి వెళ్ళే ముందు ఇప్పటివరకు కూడా మనం హనుమంతుడి వీడియోస్ చాలా చేసుకుంటూ వచ్చాం కదా, అవన్నీ కూడా ఒక చిన్న ప్లేలిస్ట్ కింద చేసి మీకు ఛానల్లో పెట్టడం జరుగుతుంది అనమాట. సో ఎవరైనా మిస్ అయితే ఫస్ట్ నుంచి చూసుకోండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళ గురించి మళ్ళీ చెప్తున్నానండి. సో అన్ని ప్లేలిస్ట్ కింద చేసి పెడతాము. ఫస్ట్ నుంచి చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది అనమాట. సో లాస్ట్ వీడియోలో మనం మహావీర్ విక్రమ్ బజరంగి గురించి తెలుసుకున్నాం కదా. సో ఈ రోజు మనకి ఇంకొక నామం ఏంటంటే మనకి కాంచనవరణ రాజసు కేస కానన కుండల కృంచిత కేస అని తెలుసుకుందామండి. సో ఈ రోజు మనకి కాంచన రాజు కేస ఏంటంటే మనకి హనుమంతుడు ఒక శరీరం అంతా కూడా మనకి బంగారమయం అనమాట. బంగారు కాంత ప్రకాశిస్తుంది అనమాట అండి. ఎందుకంటే హనుమంతుడు సూర్యుని చాలా దగ్గరగా వెళ్ళాడు, ఆ సూర్యకిరణాలు చాలా దగ్గరగా వెళ్ళాడు కాబట్టి ఆ సూర్యుని యొక్క ఛాయ హనుమంతుడి మీద పడి హనుమంతుడికి ఒక రకమైన గోల్డిష్ కలర్గా ఒక బాడీ అంతా కూడా ఒక బంగారు కాంత ప్రకాశిస్తుంది అనమాట అండి. సో అండ్ ఆల్సో అంజనాదేవి హనుమంతుడు పుట్టగానే కూడా హనుమంతుడికి సువర్ణ అని పేరు పెట్టింది అనమాట. సువర్ణం అంటే బంగారం అనమాట. సో అలా ముద్దుగా పిలుచుకుంటూ ఉంటుంది అనమాట. సో అందుకే మనకి ఇక్కడ ఈ నామంలో ఏం చెప్పారంటే కాంచన వర్ణ అంటే ఏంటంటే మనకి బంగారు వర్ణంలో కనిపిస్తున్న స్వామి అనమాట హనుమంతుడు. అలాగే మనకి కాంచన విరాజస్వేష అంటే ఏంటంటే మనకి హనుమంతుడు సీతాన్వేషణలో భాగంగా రాముడు ఏం చేస్తాడు, హనుమంతుడికి ఒక ఉంగరం ఇస్తాడు కదండి. ఆ ఉంగరాన్ని హనుమంతుడు ఎక్కడ పెట్టుకోవాలని చెప్పి సందేశంలో ఉన్నాడనమాట అండి. సో చేతిలో పెట్టుకుందామా అంటే చేయి జారిపోతుంది, ఎప్పుడైనా వెళ్ళి చేయి జారిపోతుంది. బట్టల్లో పెట్టుకుందామా అంటే ఎక్కడైనా ఎగిరినప్పుడు గాల్లో పడిపోవచ్చు. లేకపోతే ఈ చేతికి పెట్టుకుంటే ఏంటి, ఆ రాముడు ఉంగరం అనేది చాలా పవిత్రం అనేది కాబట్టి ఆయనకి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక ఏం చేశాడంటే తన నాలుక పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే ఆ ఉంగరం మీద రామ అని రాసిందనమాట అండి. సో ఆ ఉంగరాన్ని తన నాలుక మీద పెట్టుకున్నాడు అనమాట. ఎందుకంటే ఎప్పుడు రామనామం తన నాలుక మీదే ఉండాలని హనుమంతుడు భావన అనమాట. సో అందుకే ఆ ఉంగరం నాలుక మీద పెట్టుకున్నాడు అనమాట. ఆ నాలుక మీద పెట్టుకోగానే హనుమంతుడి దేహం అంతా కూడా, అంటే ఎగురుతున్న హనుమంతుడి దేహం అంతా కూడా ఒక బంగారు మయం కింద ప్రకాశిస్తుంది అనమాట అండి. అందుకే మనం ఇక్కడ ఈ అర్థం చెప్పుకున్నాం అన్నమాట. కాంచన విరాజిత కేశ కానకుండల కృంచిత కేశ. కానన కుండల అంటే అర్థం ఏంటంటే మనకి ప్రతి ఒక్క నామానికి వెనకాల ఒక బ్యాక్ స్టోరీ ఉంటుంది కదండి. సో అందుకే ఈ నామం వెనకాల కూడా ఒక చిన్న బ్యాక్ స్టోరీ ఉందన్నమాట. అదేంటంటే మనకి నారద మహర్షి అంట కిష్కింధ నుంచి వెళ్ళిపోతున్నప్పుడు వాలికి చెప్పాడనమాట అండి. వాలి యొక్క రాజ్యం గౌరవ ప్రతిష్ట అంతా కూడా మనకి కేసరి పుత్రుడైన హనుమంతుడి ద్వారా నాశనం అయిపోతుందని చెప్పేసి వాలి మహర్షి చెప్పేసి వెళ్ళిపోతాడనమాట. ఎవరు? నారద మహర్షి. సో అప్పటి నుంచి వాలికి భయం పట్టుకుంది అనమాట అండి. సో వాలి దగ్గర ఒక అద్భుతమైన వరం ఉందన్నమాట. సో ఆ వరం గుర్తు తెచ్చుకొని వాలి ఏం చేస్తాడంటే తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులన్నీ వేసుకుని ఆ ఒక మిశ్రమం తయారు చేస్తాడు అనమాట. ఆ మిశ్రమం అంటే ఏంటంటే మనకి చూడడానికి చాలా అందంగా డెలిషియస్గా కనిపిస్తుంది అనమాట. అంటే వాళ్ళకి తెలిసిన మంత్రాలన్నీ కూడా ఉంటాయి కదా, ఆ మంత్రం అంతా యూజ్ చేసి ఒక మిశ్రమం తయారు చేశాడు. అంటే ఒక మిక్చర్ లాగా, ఒక వాటర్ లిక్విడ్ లాగా ఒక తయారు చేశాడు అనమాట అండి. సో అందులో మనకి వాలి పంచలోహాలు వాడాడు అనమాట. పంచలోహాలు తెలుసు కదా మనకి, బంగారం, వెండి, ఇత్తడి ఇవన్నీ కూడా వాడాడు అనమాట అండి. సో అవన్నీ వాడేసి ఈ యొక్క అదంటే మనకి కనిపించే విషం అనమాట. సో చూడడానికి చాలా అందంగా డెలిషియస్ కనిపిస్తున్నా కూడా అదొక విషం అనమాట అండి. ఆ విషం తీసుకెళ్ళి తను ఒక దాసి చేత తీసుకెళ్ళి మనకి అంజనాదేవికి ఇస్తాడనమాట. అంజనాదేవి తాగగానే వాళ్ళు పక్కన చేసి అలా సంతోషిస్తూ ఉంటాడు.
అంటే ఆ విషం వల్ల ఏమవుతుంది, లోపల ఉన్న మన ఆంజనేయ స్వామి చనిపోతాడని వాళ్ళ భావన అనమాట. కానీ అంజనాదేవి తాగిన తర్వాత కూడా లోపల ఉన్న హనుమంతుడికి ఏమీ కాలేదనమాట. నెక్స్ట్ రోజు కూడా చూసాడు, ఏం కాలేదు. ఆ తర్వాత కొన్ని రోజులు అయిపోయిన తర్వాత మనకి అంజనాదేవి అందమైన చక్కని బంగారు వర్ణంలో ఉన్న కుమారుడిని కందనమాట. అది చూసి వాళ్ళకి ఎంతో భయం పట్టుకుంది. అండ్ ఆల్సో హనుమంతుడు పుట్టడంలో కూడా రెండు చోళీలతో పుట్టాడనమాట అండి. అందుకే ఆ చోళీలు ఎలా వచ్చాయంటే మనకి హనుమంతుడు ఈ వాలి వాడిని యొక్క ద్రవ్యాలు ఉంటాయి కదా, మెటల్స్ ఉంటాయి కదా, ఆ మెటల్స్ అన్ని యూజ్ చేయడం వల్ల ఆ హనుమంతుడికి ఆ చోళీలో కింద అవి ఫామ్ అయ్యాయి అనమాట అండి. సో హనుమంతుడు పుట్టడంతో చోళీలతో పుట్టాడు అనమాట. అందుకే మనకి కాంచన వనరాజ కేస కానన కుండలు అని చెప్పేసి మనకి నామం వచ్చిందనమాట. ఆ తర్వాత మనకి కానకుండలు కుంచిత కేస, కుంచిత కేస ఈ నామం ఎందుకు వచ్చిందంటే ప్రతి ఒక్క నామానికి ఒక స్టోరీ ఉంటుంది కదా, సో దీనికి కూడా చిన్న స్టోరీ ఉందనమాట. ఇది మహాభారతం సంబంధించిన అనమాట అండి. నేను హనుమంతుడు ఈ నామంతో ఏమవుతుందంటే హనుమంతుడు సప్తచిరంజీవుల్లో ఒకడు అనమాట. సో ఇది మహానికి మహాభారతానికి చెందిన నామం అనమాట. ఒకసారి ఏమవుతుందంటే ధర్మరాజుకి ఈ భీష్ముడు వీళ్ళందరికీ కూడా ఒక రాజు ఉంటాడు కదా, అసలు ఒక మహర్షి, ఆయన పేరు నాకు ఆయన ఐడియా లేదు కానీ ఆయన నారద మహర్షి చెప్పాడు అనుకుంటాను. నారద మహర్షి చెప్పాడనమాట, మీ తండ్రి గారు రాజకామేశాగం చేద్దాం అనుకుంటున్నా అని చెప్పాడనమాట. దానికి ధర్మరాజు అంగీకరించి ఒక మంచి గురువు సంప్రదిద్దామని చెప్పి వెళ్తూ ఉంటాడు అనమాట. అప్పుడే ఆయనకి ఋషిముఖ గురువు అని చెప్పేసి ఆ గురువు కలుస్తాడనమాట అండి. సో ఆ గురువు దగ్గరికి వెళ్ళి ఈ భీష్ముడు ఆ గురువుని పట్టుకుందామని ప్రయత్నిస్తుంటాడు అనమాట. ఋష్యశృంగుడు ఋషిముఖ గురువు ఇద్దరులో ఎవరో క్లారిటీ లేదు కానీ ఋష్యశృంగుడు అనుకుంటా. సో ఆయన దగ్గరికి వెళ్ళాలని ప్రయత్నిస్తూ ఉంటాడు అనమాట. ప్రయత్నిస్తూ ఉంటే ఋష్యశృంగ మహర్షికి ఒక వరం ఉందన్నమాట. ఎందుకంటే ఆయన అందరికన్నా స్పీడ్గా పరిగెడుతూ ఉంటాడు, అందరికన్నా స్పీడ్గా తన గమ్యాన్ని చేరుకుంటూ ఉంటాడు అనమాట. సో ఆయన పట్టుకోవడం చాలా కష్టం కాబట్టి భీముడు వెళ్తాడు, భీముడు పట్టుకోవడానికి వెళ్తాడు అనమాట. సో భీముడు పట్టుకోవడానికి వెళ్తుంటే ఋషిముఖ మహర్షి ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటాడు. దారిలో హనుమంతుడు కనిపించి, హనుమంతుడు చిరంజీవి కాబట్టి ఈ యొక్క హనుమంతుడు త్రేతాయుగంలో ద్వాపరయుగంలో కూడా ఉన్నాడు అనమాట అండి. సో ఆయన కనిపించి భీముడికి ఏం చెప్తాడు అంటే, ఆ హనుమంతుడు దేహం నుంచి రెండు వెంట్రుకలు ఇచ్చి ఈ వెంట్రుకలు నీకు ఆయన పట్టుకున్నప్పుడల్లా వేస్తూ ఉండని చెప్పేసి చెప్తారనమాట. సో ఆ వెంట్రుకలు కింద మీద వేస్తూ ఉంటే అక్కడ మనకి కొన్ని కోట్ల శివలింగాలు ఉద్భవిస్తూ ఉంటాయి అనమాట. సో ఆ మహర్షి ఏం చేయాలి, శివలింగాలన్నిటికీ పూజ చేసుకుని వేరే గదికి వెళ్తూ ఉండాలన్నమాట. సో అలాగా ఆయనకి లేట్ అయిపోతుండేది. దీనికన్నా ముందే భీముడు వెళ్ళిపోతాడు లోపలికి. వెళ్ళిపోయి ఈ మహర్షి కన్నా ముందే వెళ్ళిపోయాడు కాబట్టి ఆ మహర్షిని పట్టుకుని అడుగుతాడనమాట, మేము ఈ యొక్క యాగం చేద్దాం అనుకుంటున్నాం, మీరు దానికి రావాలని చెప్పేసి అడుగుతుంటే అప్పుడు ఆ మహర్షి అంగీకరించి యాగానికి వస్తాడనమాట అండి. సో ఈ విధంగా మనకి హనుమంతుడి యొక్క వెంట్రుకలు కూడా అంత పవర్ఫుల్ అనమాట. సో ఈ విధంగా మనకి ఈ మొత్తం నామార్థం తెలుసుకున్నాం కదా. కాంచనం రాజు కేస కానన కుండల కుంచిత కేస, ఈ మొత్తం నామం అర్థం తెలుసుకున్నాం కదండి. సో నెక్స్ట్ వీడియోలో ఇంకొక నామం తెలుసుకుందాము. అంతవరకు సెలవు. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, జై బజరంగ్ బలి, జై బజరంగ్ బలి అని కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అలాగే మన వీడియో నచ్చితే ఛానల్ లైక్ చేసి షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్.